ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ వినాయక చవితిలోపు ఆ శివయ్య నీతో ఏదో చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. నువ్వు వినకపోతే ఇది చాలా నష్టం, నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం బిడ్డ, ఇది తప్పకుండా నువ్వు విని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఎప్పుడూ కూడా ఒకటే మాట, నేనేం తప్పు చేశాను దుర్గమ్మ తల్లి, నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నేను ఎవరికి ఏం పాపం చేశాను, నేను ఈ భూమి మీదకు వచ్చింది నాకు తెలియదు, కానీ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించాను. అసలు ఈ కష్టాలన్నీ కూడా నాకే ఎందుకు వస్తున్నాయి దుర్గమ్మ తల్లి, అంత దౌర్భాగ్యపు స్థితిలో ఉంటున్నాను కదా, మీకు ఏమాత్రం నా మీద జాలి కలగడం లేదా దుర్గమ్మ తల్లి? ఒకటా రెండా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి రకరకాలైన కష్టాలన్నీ పడలేకపోతున్నాను దుర్గమ్మ తల్లి. ఓపిక కూడా నశించిపోతుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఎవరిని నమ్ముకోవాలి, ఏ భగవంతుణ్ణి నమ్ముకోవాలి, ఎటు నుంచి పరిష్కారం దొరుకుతుంది, ఏం చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయి, ఇవన్నీ కూడా ప్రతీదీ కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నాయి. ప్రశాంతంగా పడుకుందామని చెప్పి పడుకుంటున్నాను కదా దుర్గమ్మ తల్లి. పడుకుంటే ఒక్కసారి మెలకువ వచ్చిన తర్వాత ఏదో అంధకారంలో ఉన్నట్లుగా, నా నుంచి ఏదో కోల్పోయినట్లుగా, నా చుట్టూ కష్టం నిండినట్లుగా, మనసుకి ప్రశాంతత లేదు దుర్గమ్మ తల్లి, సంతోషమే లేదు, ఆనందం అన్నది కూడా లేదు, దుఃఖమే వెంటాడి వేధిస్తూ ఉంది. ఇక ఎన్ని సంవత్సరాలు అనుభవించాలో ఊహ తెలిసిన దగ్గర నుంచి దాదాపుగా ఇప్పటికీ 30-35 సంవత్సరాల నుంచి కష్టాల్లోనే బ్రతుకుతూ ఉన్నాను. మనిషినే కదా దుర్గమ్మ తల్లి, నాకంటూ కూడా సంతోషంగా ఉండాలి, నాకు కొన్ని శుభవార్తలు రావాలి, ఆనందంగా ఉండాలి, జీవితంలో ప్రశాంతంగా నిద్రపోవాలి, కుటుంబంతో సంతోషంగా గడపాలి, ఇవన్నీ కూడా నాకు అనిపిస్తూ ఉంటాయి కదా దుర్గమ్మ తల్లి. మరెందుకు దుర్గమ్మ తల్లి ఇన్ని కష్టాలు? నాకు తెలిసి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎవ్వరికీ ఏ అన్యాయము చెయ్యలేదు, వీలైనంత వరకు కూడా చేతి సాయం చేసే అంత స్థితి నాకు లేదు. లేకపోయినా కానీ మాట సాయం మాత్రం తప్పకుండా ఎంతోమందికి చేసే ఉంటాను. బాధల్లో మునిగిపోతున్న వారిని నా చెయ్యి అందించి ఒడ్డుకు లాగాను. ఎన్నో ఓదార్పు మాటలను చెప్పి ఎంతో కష్టం నుంచి బయట పడవేశాను. నాతో కాసేపు మాట్లాడిన వారందరూ కూడా అంటూ ఉంటారు, నీతో మాట్లాడిన తర్వాత మనసంతా తేలిగ్గా ఉంటుంది, కష్టం అంతా కూడా వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది అని చెప్పి. కానీ నా మనసుకు మాత్రం నా కష్టం నుంచి వెళ్ళిపోయినట్లుగా ఏ రోజు కూడా అనిపించలేదు. దుర్గమ్మ తల్లి నన్ను కదిలిస్తే కంట నీరు తప్ప ఏమీ ఉపయోగం లేదు, ఎటువంటి లాభము లేదు. దుర్గమ్మ తల్లి మనసంతా దిగులుగా ఉంటుంది. దుర్గమ్మ తల్లి మనసంతా భారంగా ఉంటుంది. ఎవరికి చెప్పుకోను మీకు తప్ప. తల్లివైనా తండ్రివైనా మిమ్మల్నే చూసుకుంటున్నాను, మీలోనే చూసుకుంటున్నాను. ఓదార్పుని ఇస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. దుర్గమ్మ తల్లి నన్ను ఎందుకు కాపాడట్లేదు? ఇంత దిగులు పడుతున్నావు. ఇన్ని రోజుల నుంచి నీ బాధలు వింటూనే ఉన్నాను. కానీ ఈరోజు నీ బాధల్లో లోతంతా కూడా నాకు పూర్తిగా అర్థమయ్యింది. ఇన్ని మాటలు విన్న తర్వాత ఒకే ఒక్కటి నాకు అనిపిస్తుంది. ఒకటి, ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలను అనుభవిస్తున్నావు, సంతోషం యొక్క రుచిని చూడాలి అనుకుంటున్నావు. కానీ ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎవ్వరికీ ఏ అపకారం చెయ్యలేదు అంటున్నావు. కానీ కష్టాలు పడుతున్నాను అని చెప్పి చెప్తున్నావు. అవును కదా బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ మాటలన్నింటిలో కూడా నా మీద నీకు నమ్మకం కనిపించడం లేదమ్మా. నీ మనసులో భయం, ఆందోళన, దిగులు, బాధ ఇవన్నీ కూడా నువ్వు పడుతున్న పరిస్థితుల వల్ల నీకు వచ్చి ఉండవచ్చు. కానీ నీ మాటలలో నమ్మకమే లేదు. సరే, నా మీద నమ్మకం ఉంది అని చెప్పి ఇప్పుడు చెప్తున్నావు. నిజంగా నా మీద నీకు నమ్మకం ఉంటే ఈ వినాయక చవితిలోపు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో. పరమేశ్వరుని సాక్షిగా చెప్తున్నాను. ఈరోజు శివయ్య కూడా నీతో కొంచెం సేపు మాట్లాడాలంట బిడ్డ.
లేకపోతే చాలా నష్టపోతావంట. ఇది నీ జీవితానికి సంబంధించిన రహస్యం బిడ్డ. ఇన్ని రోజుల నుంచి నా సందేశాలన్నింటినీ కూడా వింటూ వచ్చావు కదా. ఈరోజు నా శివయ్య సందేశం కూడా విని చూడు. కష్టాలు ఎలా వెళ్ళిపోవో చూద్దాము. బాధలు ఎలా నిన్ను అంటిపెట్టుకుని ఉంటాయో చూద్దాము. ఇది విన్న తర్వాత మనసంతా కూడా నీకు తేలికగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి రెక్కలు వచ్చిన పక్షిలా ఆకాశంలో సంతోషంగా ఎగరాలి అని చెప్పి అనిపిస్తుంది బిడ్డ. ఎప్పుడూ కూడా బద్ధకంగా అనిపిస్తుంది కదా. ఏ పని కూడా నీకు చేయాలి అని చెప్పి అనిపించడం లేదు కదా. పదే పదే పడుకోవాలి పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంది. వంట దగ్గరికి వెళ్ళాలంటే చిరాకు, ఎంగిలి గిన్నెలు కడుక్కోవాలి అంటే బాధ, ఒళ్ళంతా బరువు. దీని అంతటి పేరు ఏంటో చెప్పమంటావా? దరిద్రం. పదే పదే నోటి వెంట రాకూడని పదం ఏదైనా ఉంది అంటే అది దరిద్రం అనే పదం. అవును బిడ్డ, కానీ ఎప్పుడూ కూడా దరిద్రం నన్ను పట్టి పీడిస్తుంది, దరిద్రం నన్ను వదలడం లేదు, దరిద్రం నన్ను అంటిపెట్టుకుని ఉంది, దరిద్రం నా ఇంట ఉంది అని చెప్పి రోజుకి దరిద్రాన్ని 10 సార్లైనా తలుచుకుంటూ ఉంటావు. మొదట ఆ మాటని పక్కన పెట్టు, సగం దరిద్రం పోతుంది. ఇక తరువాత నిద్ర లేచిన వెంటనే కూడా నీ రెండు అరచేతులను రుద్దుకుని నీ మొహాన్ని అరచేతుల్లో చూసుకుని నీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుని కుడికాలు కింద పెట్టి ప్రశాంతంగా నిద్ర మంచం మీద నుంచి లెగవాలి. లేచిన తర్వాత ఎంగిలి గిన్నెలన్నీ కూడా చక్కగా శుభ్రపరచుకోవాలి బిడ్డ. ఎప్పుడూ కూడా ఇంట ఎంగిలి గిన్నెలు ఈగలు ముసురుకుంటూ బల్లులు తిరుగుతూ ఉండకూడదు బిడ్డ. అలా ఉంటే జ్యేష్ఠాదేవి నీ ఇంట అడుగు పెడుతుంది. నీలో కొన్ని మార్పులు తెచ్చుకుని చూడు. సరిగ్గా 10 రోజుల్లో నీ యొక్క దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుంది బిడ్డ. వినాయక చవితిలోపు ఇలా చేస్తే గనక, ఈ చవితిలోపు ఈ విధంగా చేసుకుని చూడు, నీ జీవితం ధన్యమైపోతుంది. అవును బిడ్డ, పగిలిపోయిన విరిగిపోయిన అద్దాలలో మొహాన్ని చూసుకుంటూ మురిసిపోతున్నావు. అది ఎంత దరిద్రమో తెలుసా? ఎప్పుడూ కూడా పగిలిపోయిన అద్దాలలో మొహాన్ని చూసుకోకూడదు బిడ్డ. అసలు ఆ గాజు పగిలింది అంటేనే ఇంట్లో ఉండకూడదు. అది చాలా నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నింపేస్తూ ఉంటుంది. దీనివల్ల ఇంట్లో తరచూ గొడవలు, చికాకులు, ఏడుపులు, పెడబొబ్బలు, పిల్లల మధ్య సఖ్యత లేకపోవడం, పెద్దల మధ్య సఖ్యత లేకపోవడం, గొడవలు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వెంటనే పగిలిన అద్దాన్ని ఇంటికి దూరంగా బయట పడవేయాలి. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి. కోపాన్ని తెచ్చుకోవద్దు. తన కోపమే తన శత్రువు అని చెప్పి అనే మాట వినే ఉంటారు కదా బిడ్డ. ఓర్పుగా ఉండాలి. ఎంతటి గొడవ జరిగినా కూడా నీ పెదవి దాటి ఒక మాట కూడా బయటకు రాకూడదు. అసహ్యమైన మాటలు ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. అందరితో నవ్వుతూ సమాధానం చెప్పాలి. కొన్ని రోజులు అలా ఓర్పుగా ఉండి చూడు, నీ ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నిజం చెప్పు, ఇప్పుడు నీ ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఉందా? లేదు కదా. కొన్ని రోజులు నువ్వు ఓర్పు పట్టి చూడు. ఒకరి మధ్య ఒకరికి సఖ్యత ఏర్పడాలి అంటే నవ్వుతూ మాట్లాడుకోవాలి. కోపాన్ని తీసి పక్కన పెట్టి ప్రశాంతంగా జవాబుని ఇచ్చుకోవాలి. అప్పుడే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా నవ్వుతూ తిరగాలి. లేకపోతే నీ ఇంట నవ్వులే మాయమైపోతాయి. బిడ్డ, సందేశాలు వింటున్నావు, మనుషుల మనస్తత్వాలు తెలుసుకుంటున్నావు. కానీ నీ కుటుంబం మధ్య సఖ్యత లేకపోతే ఎలా చెప్పు? ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగకూడదు బిడ్డ. నిద్ర లేచిన వెంటనే జుట్టు విరబోసుకోవడం వల్ల ఎంతో దరిద్రం. చక్కగా నూనె పెట్టుకుని స్నానం చేసి చక్కగా జడ వేసుకుని మంచిగా ఉండు. గుమ్మం ముందు చెప్పులు వదలడం, గడపకి పసుపు లేకపోవడం, కుంకుమ బొట్లు పెట్టకపోవడం, దేవుని మందిరం పొగతో నిండిపోవడం, దీపపు కడ్డీలతో ఇల్లంతా పొగలు పెట్టడం, ప్రసాదాల దగ్గర బూజుతోటి ఇలా ఉంటే ఎలా బిడ్డ? ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. నీ ఇంట్లో ఎక్కువైపోయిన పాత బట్టలు సంచుల్లో కుక్కి కుక్కి పెడుతూ ఉన్నావు.
చూడడానికి అసహ్యంగా అనిపించట్లేదా? వాటన్నింటినీ కూడా ఎవరైనా బట్టలు లేని వారికి దానం చెయ్యి బిడ్డ. ఇంట్లో ప్రశాంతతను తెచ్చుకోవాలి అంటే మొదట నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవాలి. నీ ఇంట్లో మూల మూలలు కూడా నకారాత్మక శక్తి దాగి ఉంటుంది. ఈ నకారాత్మక శక్తి వల్ల ఎవ్వరికీ కూడా మనశ్శాంతి అనేదే ఉండదు. తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తల మధ్య అనుకూలత, అర్థం చేసుకోవడం ఇవి ఏవి కూడా ఉండవు. బిడ్డలకి చదువు ఉండదు, బిడ్డల మధ్య గొడవలు ఉంటాయి, అత్తాకోళ్ళ మధ్యన గొడవలు ఉంటాయి. ఇవన్నీ కూడా పోవాలి అంటే మొదట నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని దూరం చేసుకోవాలి. ప్రతి ఆదివారం కూడా చక్కగా గుగ్గిలం సాంబ్రాణి వేసి ఇంట్లో ప్రతి మూలలా కూడా ఆ పొగని చూపించు బిడ్డ. నకారాత్మక శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ వినాయక చవితి నుంచి, అంటే వినాయక చవితి వెళ్ళిన దగ్గర నుంచి ఇంట్లో అంతా మంచిగా జరుగుతుంది. నీ ఇంట్లో ఇటువంటి మార్పులు రావాలి. అప్పుడే నువ్వు ఏది పట్టినా బంగారం అవుతుంది. బద్ధకాన్ని వదిలిపెట్టు, సోమరితనాన్ని వదిలిపెట్టు, ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ వెళ్ళిపో. ఎప్పుడూ నవ్వుతూ ఉండు, కోపాన్ని తెచ్చుకోకు, ఓర్పుగా ఉండు, పిల్లలతో ప్రేమగా ఉండు, పెద్దలతో శాంతిగా ఉండు, భర్తతో కూడా ప్రేమగా నడుచుకో. ఎప్పుడూ కూడా నోటి వెంట దుర్భాషని మాట్లాడకు. ఇంట్లో నిత్యం దీపాన్ని వెలిగించుకుంటూ ఉండు. ఇవన్నీ కూడా నా మాటలు కాదు బిడ్డ, నీ శివయ్య చెప్పమన్న మాటలు. నీ జీవితానికి సంబంధించిన రహస్యమే ఇది. నీ శుభ్రతలోనే లక్ష్మీదేవి దాగి ఉంది. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలి బిడ్డ. ఎక్కడైతే నీ ఇంట భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య సంఘర్షణలు, తరచుగా అశాంతిగా ఉండడం, ఎప్పుడూ కూడా కొట్టుకుంటూ గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ఉండడం, ఎంగిలి గిన్నెలు ఎక్కడివి అక్కడే ఉంచుకోవడం, ఇల్లు శుభ్రత లేకుండా ఉండటం, ఈ విధంగా ఉంటే నీకే నీ ఇంట్లో క్షణం ఉండబుద్ధి కావడం లేదు. అటువంటిది ఆ మహాలక్ష్మీదేవి ఎలా నీ ఇంట అడుగు పెడుతుంది చెప్పు. నీ యొక్క బట్టలు సర్దుకునే కబోర్డులో ఆ రకాన బట్టలు అనేవి చింపిరి చింపిరిగా ఉన్నాయే, అవి చూసి నీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందా చెప్పు? పెట్టదు కదా బిడ్డ. కనుక ఈ వినాయక చవితి లోపు ఇంటిని శుభ్రపరచుకో. నీ శివయ్య ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకో. నీ మీద ఉన్న శని ప్రభావాలన్నీ కూడా పూర్తిగా తొలగిస్తాను. నీకు నా శక్తి బలాన్ని అందిస్తాను, కొత్త అదృష్టాన్ని పంపిస్తాను. నేను చెప్పినట్లుగా చేసుకుని చూడు, అంతా శుభం జరుగుతుంది.
బిడ్డ, ఏమాత్రం కంగారు పడకు. నిదానంగా ప్రశాంతంగా చేసుకుని చూడు. నీకు ఉదయం సమయంలో దీపం పెట్టడం కుదరకపోతే కనీసం రాత్రి సమయంలోనైనా దీపం పెట్టే ప్రయత్నం చెయ్యి. అది నీ ఇంటికి మహాలక్ష్మి అడుగుపెట్టేలా చేస్తుంది. తరచూ బద్ధకంతో పడుకోవడం, పిల్లల మీద అరవటం, భర్త మీద అరవటం ఇటువంటివన్నీ కూడా మానుకుంటేనే ఇకపై నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటి గిన్నెలు అప్పుడు కడుక్కోవడం, బూజులు అని దులుపుకోవడం. ఇంట్లో బూజు వేలాడుతూ ఉంది కదా బిడ్డ మూలన, ఏ రోజైనా గమనించుకున్నావా? గమనించినా చెయ్యాలంటే సోమరితనం కదా. మరి ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎలా అడుగు పెడుతుంది చెప్పు? ఆ ఇంట్లో నకారాత్మక శక్తులే కదా బిడ్డ అడుగు పెడతాయి. ఇప్పటికైనా మారు బిడ్డ, ఇదే నీకు చివరి అవకాశం. ఇది నా మాట కాదు, శివయ్య మాట. శివయ్య ఎందుకు ఇలా చెప్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకో. నీ జీవితానికి సంబంధించి ఈ ఒక్కటి నువ్వు మార్పు చేసుకుంటే, నీ తప్పులన్నీ నువ్వు తెలుసుకుంటే, నువ్వు ప్రశాంతంగా ఉండు, అంతా కూడా శుభం జరుగుతుంది అని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని శివయ్య మాట ద్వారా అందించారు. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఎప్పుడూ కూడా సోమరితనంగా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుని ఇల్లంతా కూడా దరిద్రంగా ఉంచుకుంటూ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు కాక అడుగు పెట్టదు. ఆ ఇంట నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు మాత్రమే దాగి ఉంటాయి. ఎక్కడైతే నకారాత్మక శక్తులు ఉంటాయో అక్కడ గొడవలు మాత్రం తప్పవు. అవన్నీ కూడా శుభ్రపరచుకోమంటున్నారు దుర్గమ్మ తల్లి. మరి ఈ సందేశం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.